Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగుల యొక్క సర్వీస్ పెన్షన్ ఎలా లెక్కిస్తారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఏపీ ఉద్యోగులు ఈ సంవత్సరం చాలామంది రిటైర్ అవుతున్నారు కాబట్టి వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఏపీ ఉద్యోగుల యొక్క సర్వీస్ పెన్షన్ అనేది ఎలా లెక్కిస్తామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, సర్వీస్ పెన్షన్ అనేది మనం సర్వీస్ పెన్షన్ లెక్కించేటప్పుడు మన సర్వీస్కి అదనంగా 5 సంవత్సరాలు అనేది కలుపుతారనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మన సర్వీస్ ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా గరిష్టంగా 33 సంవత్సరాలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అంటే మిత్రులారా, ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ తర్వాత సర్వీస్ పెన్షన్ లెక్కించే క్రమంలో ఆ ఉద్యోగి ఎన్ని సంవత్సరాలు సర్వీసు చేశాడో ఆ సర్వీస్కి అదనంగా ఒక 5 సంవత్సరాలు కలుపుతారు. అయితే మన సర్వీసు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా గరిష్టంగా 33 సంవత్సరాలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు అనేది ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోవాలి. తర్వాత ఈ సర్వీస్ పెన్షన్ అనేది ఎలా లెక్కిస్తారు అనే దానికి ఒక ఫార్ములా ఉంది మిత్రులారా. ఆ ఫార్ములా కనుక మనం గమనించినట్లయితే last basic pay drawn into qualifying service divided by 66. అంటే మన యొక్క చివరి బేసిక్ ఎంతైతే తీసుకుంటున్నామో ఆ బేసిక్ మరియు ఇంటూ క్వాలిఫైయింగ్ సర్వీస్, అంటే ఇప్పుడు మనము ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశాము డివైడెడ్ బై 66, అది ఫార్ములా మిత్రులారా. ఇప్పుడు ఉదాహరణ కింద ఎగ్జాంపుల్గా మన యొక్క రిటైర్ అయ్యే ఉద్యోగి యొక్క లాస్ట్ బేసిక్ పే అనేది 67,990 అని కనుక అనుకున్నట్లయితే, మనము క్వాలిఫైయింగ్ సర్వీస్ అనేది 33 సంవత్సరాలు అని అనుకున్నట్లయితే వెయిటేజ్ అంటే ఒక 5 సంవత్సరాలు కలపటం జరుగుతుంది. టోటల్ క్వాలిఫైయింగ్ సర్వీసు 33 + 5 38 సంవత్సరాలు అయినప్పటికీ కూడా 33 సంవత్సరాలు గరిష్టంగా తీసుకుంటారు కాబట్టి మనకి ఆ క్వాలిఫైయింగ్ సర్వీస్ అనేది 33 సంవత్సరాల వరకే తీసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మనము ఆ ఫార్ములా ప్రకారం చూసినట్లయితే last basic pay into qualifying service divided by 66, అంటే 67,990 ఇంటూ 33 క్వాలిఫైయింగ్ సర్వీసు బై 66. ఆ విధంగా లెక్కేసినప్పుడు 67,990 లాస్ట్ బేసిక్ డ్రా చేసే క్యాండిడేట్ యొక్క పెన్షన్ బేసిక్ అనేది 33,995గా నిర్ణయించబడుతుంది. ఇక్కడ ఇక రెండో ఉదాహరణ తీసుకున్నట్లయితే లాస్ట్ బేసిక్ పే 48,600 అనుకుంటే, క్వాలిఫైయింగ్ సర్వీస్ 25 సంవత్సరాలే అనుకుంటే వెయిటేజ్ ఒక 5 సంవత్సరాలు, టోటల్గా 25 ఒక 5 30 సంవత్సరాలు. ఇప్పుడు ఇతనికి లాస్ట్ బేసిక్ 48,600 ఇంటూ ఇక్కడ అతని యొక్క సర్వీస్ 20 సంవత్సరాలు చేసినప్పటికీ కూడా ఒక 5 సంవత్సరాలు కలిపారు కాబట్టి 30 సంవత్సరాలు అంటే 48,600 ఇంటూ 30 డివైడెడ్ బై 66. ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేసినప్పుడు 22,090 రూపాయల 90 పైసలు. అంటే పైసల్ని రౌండ్ ఫిగర్ చేస్తారు కాబట్టి 22,091 రూపాయి అనేది అతని యొక్క పెన్షన్ బేసిక్ అవుతుంది. అయితే మిత్రులారా, ఇక్కడ నోట్ అనేది మనం గమనించాల్సింది ఏంటంటే సర్వీస్ పెన్షన్ అనేది పెన్షన్ కమ్యూటేట్ చేసుకోకపోతే ఈ విధంగా వస్తుంది. ఒకవేళ కమ్యూటేట్ కనుక చేసుకుంటే ఎలా వస్తుంది అనేది ఇంకొక వీడియోలో చూద్దాం మిత్రులారా. ఈ పెన్షన్ లెక్కించే విధానం అనేది కమ్యూటేట్ చేసుకోకుండా ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ విధంగా ఫిక్స్ అవుతుంది. కమ్యూటేషన్ చేసుకునేటటువంటి వారికి ఏ విధంగా ఫిక్స్ అవుతుంది అనేది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా.